వనజాక్షికి ప్రతిరోజు తనింటి గోడ మీద ఒక ఆకేసి 2 ఇడ్లీ పెట్టడం అలవాటుగా మారిపోయింది. ఆ 2 ఇడ్లీ వల్ల ఎవరికన్నా ఆకలి తీరుతది అని ఆవిడ ఆశ. అయితే ప్రతిరోజు ఒక ముసలాయన వచ్చి ఆ 2 ఇడ్లీ తీసుకుని వెళ్తూ ఏదో అనడం ఆవిడ గమనించింది. ఏంటి ముసలాయన గొణుక్కుంటున్నాడని మరుసటి రోజున గోడ దగ్గర నుంచుని ఆయన అన్న మాటలు వింది. ఆయన ఏమన్నాడంటే, నువ్వు చేసిన పాపం నీతోనే ఉంటుంది, నువ్వు చేసిన పుణ్యం నిన్నే వెతుక్కుంటూ వస్తుంది అనుకుంటా వెళ్ళిపోతున్నాడు. కొన్ని రోజులు వినింది. రోజు ఆయన ఆ మాటే అంటున్నాడు, ఈవిడ రోజు వింటుంది. ఆమెకు కోపం వస్తుంది. మహాలక్ష్మిలా వర్ధిల్లు తల్లి, పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా, ఇలాంటి మాటలేమి అనకుండా ఈ పెద్ద ఆయన ఏంటి ఇలా అంటున్నాడు అని చెప్పి ఆమెకి పట్టరాని కోపం వచ్చేస్తుంది. ఒక రోజున అలాగే పట్టరాని కోపంతో ఆ ముసలాయన్ని చంపేద్దాం అన్నంత కసితో ఆ ఇడ్లీ మీద విషం జల్లి గోడ మీద పెట్టింది. ఛీ తప్పులే అంటే అన్నాళ్లే పెద్ద ఆయన నన్నే కదా అనుకుని మళ్ళీ ఆ ఇడ్లీ తీసేసి మామూలు ఇడ్లీ పెట్టింది. ఆ రోజు కూడా వచ్చి ఆ పెద్ద ఆయన ఆ ఇడ్లీ తీసుకొని వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన కాసేపటికి వాళ్ళ ఇంటి తలుపు చప్పుడైతే ఈమె వెళ్ళి తలుపు తీసి చూస్తే చింపిరి జుట్టుతో చిరిగిపోయిన బట్టలతో వాళ్ళ అబ్బాయి నుంచున్నాడు ఎదురుగా. అతను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అయింది. ఏంట్రా ఈ అవతారం, ఇలా తయారయ్యావేంట్రా అంటే, అమ్మా నేను ఇల్లు వదిలి వెళ్ళాక తినడానికి తిండి లేక చాలా అవస్థపడ్డాను, నాకు బుద్ధొచ్చింది, తిరిగి రావడానికి కూడా ఛార్జీ లేక చాలా చాలా ఇబ్బందులు పడ్డాను. ఊర్లోకి వచ్చిన తర్వాత ఒక ముసలాయన 2 ఇడ్లీ పెట్టి పోయే నా ప్రాణాన్ని బ్రతికిచ్చాడమ్మా అని చెప్తాడు. అప్పుడు అర్థమైంది వనజాక్షికి తను చేసిన పాపం ఏంటో, చేసిన పుణ్యం ఏంటో. నిజంగానే ఆ ఇడ్లీల మీద విషం జల్లుంటే వాళ్ళ అబ్బాయే కదా తిని చనిపోయి ఉండేవాడు. తను పుణ్యం చేసుకుంది కాబట్టే ఆ ఇడ్లీ మంచిగా వాళ్ళ అబ్బాయికి చేరినయ్యి అతను ప్రాణాలతో తిరిగి వాళ్ళ తల్లి దగ్గరకు వచ్చాడు. అవును కదా? సాధ్యమైనంత వరకు పాజిటివ్గానే ఉందాం. ఎవరన్నా మనల్ని ఒక మాట అన్నా పోయేదేం లేదు, అందులో కూడా మంచే చూసుకుందాం. ఓకేనా?